Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతి 150 రూపాయలతోటి మనం 600 రూపాయల నుంచి 700 రూపాయల దాకా సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అది ఎలాగా తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఏమిటంటే కొబ్బరి నూనె తయారీ ఏ విధంగా చేయాలి, ఈ కొబ్బరి నూనె ఎన్ని రకాలుగా సేల్ చేయవచ్చు, మరి మనకి ఎంత పెట్టుబడికి ఎంత లాభం ఉంటుందనేది పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. మరిగా ఈ బిజినెస్ విషయానికి వస్తే ఈ కొబ్బరికాయలు అనేది మనకి పైన టెంక పలిగినటువంటి కొబ్బరికాయలు మనకి కొబ్బరికాయలు అమ్మే హోల్సేల్ మార్కెట్ వద్ద లభిస్తాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క కొబ్బరికాయ మనకి 10 నుంచి 12 రూపాయల లోపు, అంటే ఏరియాని బట్టి తక్కువ ఇస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఇంతకంటే ఎక్కువ అయితే ఉండదు. మనం వీటిలో పెద్ద సైజు కాయలు తీసుకొచ్చుకొని సుమారు ఒక 150 రూపాయలకి ఒక 10 నుంచి 12 కాయలు వస్తాయి ఫ్రెండ్స్. వీటిని ప్రాసెసింగ్ చేయడం ద్వారా మనకి కేజీ కొబ్బరి నూనె అనేది లభిస్తుంది. ఈ ప్రాసెసింగ్ ఎలా అంటే ఈ కొబ్బరికాయలని తీసుకొచ్చేసి ఆ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వీటిని మిక్సీ పట్టేసి, మిక్సీ పట్టిన తర్వాత వచ్చినటువంటి ఆ కొబ్బరి పేస్ట్ని గట్టిగా ఫ్రిడ్జ్ చేసినట్లయితే ఒక గుడ్డలో వేసి, పలచని గుడ్డలో ఇది పేస్ట్ని వేసేసి పిండినట్టయితే కొబ్బరి పాలు వస్తాయి. వీటిని ఒక 3 గంటలు 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసినట్టయితే మంచిగా తెప్పలా కడతాయి. వీటిని స్టవ్ మీద హీట్ చేసినట్టయితే, ఈ పాలని హీట్ చేసినట్టయితే మనకి కొబ్బరి నూనె అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఒరిజినల్ కొబ్బరి నూనె, ఆర్గానిక్ కొబ్బరి నూనె కాబట్టి మీరు మార్కెట్లో చూసినా కానీ, లోపల మన గూగుల్లో సెర్చ్ చేసినా కానీ కోకోనట్ అనేది కేజీ వచ్చేసి ఒరిజినల్ coconut oil 600-700 పైనే ఉంటుంది ఫ్రెండ్స్ ఒరిజినల్. మరి ఏ విధంగా ప్రాసెసింగ్ చేసి మనం సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఏ విధంగా సేల్ చేయాలి అని అంటే మనం మనకి తెలిసినటువంటి వారికి తెలియజేయటం, మరి మార్కెట్లో చెప్పటము, తెలిసిన వారి ద్వారా మన మౌత్ పబ్లిసిటీ ద్వారా తెలియజేయటం, వాట్సప్, ఫేస్బుక్లు, మరి లోకల్ కమ్యూనిటీ ద్వారా ఈ యొక్క మనం ఈ విధంగా తయారు చేస్తున్నాము, ఎవరికన్నా కావాలంటే తెలియజేయండి అని చెప్పేసి పబ్లిసిటీ ద్వారా ఈ యొక్క కొబ్బరి నూనె అనేది సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బాటిల్స్ అనేవి మనకి ఈ ఇస్తరాకులు, గ్లాసులు అమ్మే చోట ఈ బాటిల్స్ అనేవి దొరుకుతాయి. 100 గ్రాముల బాటిల్, 200 బాటిల్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్. వాటిని మనం కొనుక్కొచ్చుకొని బాటిళ్ళల్లో నింపి మనము 100 గ్రామ్స్ వచ్చేసి 60-70 రూపీస్కి మనము సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ యొక్క కొబ్బరి నూనె అనేది తయారు చేసి మనము ప్రతి ఒక్క 150 రూపాయల పెట్టుబడికి 600 రూపాయల నుంచి 700 రూపాయల దాకా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీకు ఈ కొబ్బరి నూనె ప్రాసెసింగ్ ఏ విధంగా చేయాలి అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది వస్తాయి. ఒకసారి వాటిని చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా తయారు చేయవచ్చు ఈ యొక్క కొబ్బరి నూనె అనేది. మరి ఒకసారి చూడండి, చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మరి ప్రాసెసింగ్ చేసి లాభాలు అనేది, అధిక లాభాలు అనేది పొందవచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ కూడా ఎక్కువగా ఈ యొక్క బిజినెస్ అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. వారికి ఉన్న సర్కిల్ని బట్టి మరి ఈ యొక్క బిజినెస్ అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియా. మరి ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని. మరి రేపు సరికొత్త వీడియోతోటి మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends.